సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లోని హనుమాన్ నగర్లో గొర్ల శ్రీనివాస్ నలభై అనే వ్యక్తి ఇంట్లో ఊరి వేసుకొని ఆత్మహత్యకు పాల్పడ్డాడు ఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నారు శ్రీనివాస్ ఆత్మహత్యకు కుటుంబ కలహాలే కారణమని పోలీసులు ప్రాథమిక నిర్ధారణకు వచ్చినట్లు సమాచారం ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది சே போன் கேசி போன் கேசி போன் கேல நான் வரல நான் வரல நான் போகணும்லடா எங்க போயி எங்க அம்மா ஏன்டா